payakaraopet నుంచి బరిలో నిలవాలనుకునే చివరికి పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి సిద్ధపడుతున్న Vangalapudi Anitha ఉన్నారు. మేడం చెప్పండి, మీరు payakaraopet లో తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొన్నారు. సో ఇప్పుడేమో కొవ్వూరు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు, దీన్ని ఏ విధంగా చూస్తారు?
అంటే ఒకటేంటంటే తీవ్ర వ్యతిరేకత అన్నారు, దయచేసి అది కొంచెం అంటే ఏదైనా వర్క్ చేసిన చోట చిన్న చిన్న అసమ్మతి ఉండడం అనేది సహజం. యాక్చువల్గా అయితే అక్కడ నుంచి సెటరేట్ చేసుకుని చేసుకుందాం అనుకున్నాను. బట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మా అధిష్టానం, అదే సేమ్ టైం మా అధినాయకుడు ఆదేశాల మేరకు కొవ్వూరు నుంచి పోటీ చేయాలని సార్ ఆదేశించడం, దాని దిశగా మేము ముందుకెళ్ళడం జరుగుతుంది. కంపల్సరీగా కొవ్వూరులోనైనా గెలుచుకుని వస్తాం.
అంటే గెలుచుకుని వస్తారంటున్నారు, కానీ చూస్తామంటే కొవ్వూరు నియోజకవర్గం మీకు పూర్తిగా మీ జిల్లా కూడా కాదు. మొత్తం చూసుకుంటే మళ్ళీ అక్కడ క్యాడర్ కొత్త, మీకు అక్కడ పరిచయాలు చేసుకోవాలి. సో దీన్ని ఏ విధంగా మీరు సెట్ చేసుకుని ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు?
తెలుగుదేశం పార్టీ క్యాడర్కి నేనైతే కొత్త అవ్వచ్చు, కానీ తెలుగుదేశం పార్టీ సంక్షేమ కార్యక్రమాలు కొత్త కాదు, చంద్రబాబు నాయుడు గారు కొత్త కాదండి. కంపల్సరీగా చంద్రబాబు నాయుడు గారు పెట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలే రేపు మాకు ఓట్ బ్యాంకులు. అది ఎక్కడికి వెళ్ళినా వేరెవర్ ఆంధ్ర, మేము ఎక్కడికి వెళ్ళినా ఆ విషయంలో మేము నెగ్గుకు రాగలం నమ్మకం మాకుంది. కంపల్సరీగా మాత్రం నెగ్గుతాం.
సో ఈ ఈ రకమైన అభిప్రాయాన్ని అనిత వ్యక్తం.